కాబట్టి దేర్ ఆర్ అదర్ త్రీ ఇష్యూస్ ఆల్సో టు దిస్ ఇష్యూ ఏంటంటే రెండు ఫాస్టర్ రిజిస్ట్రేషన్ సో ఎంఎస్ఎంఇ సెక్టర్కి ఇది బాగా లాభం అయింది అంటే ఇచ్చిన సెవెన్ డేస్ త్రీ డేస్లో రిస్క్ పారామీటర్స్ ఏమి లేని రిజిస్ట్రేషన్స్ త్రీ డేస్లో మనం ఆర్సీ ఇవ్వాలని అనుకుంటున్నాం దాని ఇంప్లిమెంటేషన్ చేద్దామని సో ఇది ఎంఎస్ఎంఇ సెక్టర్ కొంచెం మంచి ఇస్ సో ఏ దానికి సంబంధించి కొన్ని టైం లైన్స్ అనేవి మనకి మెన్షన్ చేస్తున్నారు అవి కూడా మనం ఫర్దర్ గా చూద్దాం సమావేశంలో పాల్గొన్న అధికారులు జాయింట్ కమిషనర్ కిరణ్ కుమార్ గారు సమావేశానికి హాజరయ్యారు డిసి సత్యప్రకాష్ గారు కూడా జిఎస్టి సమావేశంలో పాల్గొన్నారు అసిస్టెంట్ కమిషనర్లు సర్కిల్ వన్ సర్కిల్ టూ సర్కిల్ త్రీ వారు సమావేశంలో పాల్గొన్నారు నిన్న జరిగిన అనగా రెండు ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన జరిగిన సమావేశం ముఖ్యాంశాలు నాన్ జీఎస్టీ డీలర్స్ మరియు కాంపోజిషన్ డీలర్స్ విషయమై చర్చ జరిగింది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి జీఎస్టీ టూ పాయింట్ ఫోర్ రూల్స్ ప్రకారం అమ్మకాలు జరగాలి అని స్పష్టత ఇచ్చారు ఎవరి దగ్గరైనా క్లోజింగ్ స్టాక్ ఉంటే కాంపోజిషన్ మరియు నాన్ జీఎస్టీ వారికి కావాల్సిన ఇన్పుట్ క్రెడిట్ ట్యాక్స్ తీసుకోవచ్చు అని చెప్పారు ట్యాక్స్ కావలసిన వారు ఒక సంవత్సరం బిల్లులు సమర్పించినట్లయితే వారికి కూడా ఇన్పుట్ ట్యాక్స్ మొత్తం మినహాయింపు ఎగ్జెంప్షన్ ఇస్తామని తెలియజేశారు అందరూ తప్పనిసరిగా నిబంధనలు పాటించాలని కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ తరఫున ఈ విషయాలను ప్రభుత్వానికి సహకరించాలని కోరారు తొందరలో జీఎస్టి సంబంధించి తదుపరి సమావేశం కూడా ఏర్పాటు జరగాలని కోరారు అన్ని నాన్ జీఎస్టీ డీలర్స్ మరియు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నుండి జీఎస్టీ టూ నిబంధనలు పాటించాలి ఇన్పుట్ క్లెయిమ్ చేయాలంటే ఒక సంవత్సరం లోపు బిల్లులు ఉండాలి బిల్లులను సమర్పించిన తర్వాత మాత్రమే ఇన్పుట్ క్రెడిట్ ఎగ్జిబిషన్ పొందే అవకాశం ఉంటుంది ఇట్లు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు డ్రగ్గిస్ట్ అసోసియేషన్ పేరూరి ప్రదీప్ ప్రెసిడెంట్ ఎస్ వెంకటేశ్వర్లు సెక్రటరీ

ఇప్పుడు వాళ్ళని అలా ఏంటంటే మాకు తగ్గింపు ఎయిటీన్ పర్సెంట్ నుంచి మైనస్ ఫుడ్ ఐటమ్ రిడ్యూస్ చేసి ఫైవ్ పర్సెంట్ ఎవరు తగ్గిస్తారు ఇప్పుడు ఎగ్జాంపుల్ సార్ వంద రూపాయలు వస్తుంది ఎగ్జాంపుల్ నాన్ డీలర్లు జిఎస్టీ డీలర్లు కానీ కాంపోజిషన్ డీలర్లు కానీ వాళ్ళు ఎలా క్లైమ్ చేసుకుంటే అంటారు ఒకవేళ క్లైమ్ చేసుకోవడం అంటే వాళ్ళు కన్వర్ట్ అయ్యి జిఎస్టీ వరకు మారవచ్చా ఇందాక నేను అన్నట్టు ఈ ఓల్ జిఎస్టీ రిఫార్మ్స్ ఇంకా మీకు రెగ్యులర్ డీలర్స్ ఏమిగా చేసి రిఫార్మ్స్ అది ఇప్పుడు సపోజ్ త్రెషోల్డ్ లోపల బిలో ఒక ఆయన ఉన్నాడు ముప్పై లక్షల టన్ను సంవత్సరానికి చేస్తూ ఉన్నాడు అనుకోండి ఆయనకి ఈ సిస్టమ్ ఏ ఫలితం రాదు సార్ బికాస్ ఆయన అది నెట్ పరిధిలో లేనట్టు ఆయన కాంపోజిషన్ ఆయన కూడా పెద్దగా వచ్చేది ఏముండదు చూడండి కాంపోజిషన్ గవర్నమెంట్ ఇచ్చిన సౌలభ్యం ఏంటి అబ్బాయి మీరు ఇన్పుట్ తీసుకోవాలంటే అవుట్పుట్ మీరు సింపుల్ గా ఇన్పుట్ తీసుకోవాలంటే అవుట్పుట్ మీద ఇంత వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ కట్టేయండి అక్కడ అయిపోతుంది ఇప్పుడు ఇన్పుట్ తీసుకోవాలంటే ఆయన ఇన్ని రికార్డ్స్ మెయింటైన్ చేయాలా ఇన్పుట్ పెట్టుకోవాలి ఇవన్నీ చేయాలి కదా ఉండ <maks>

మార్పి నెక్స్ట్ మార్కెట్ కంపల్సరీ సార్ చిన్న ఎగ్జాంపుల్ అంటే రిందంట ఎనిమిది వందల అంబై రూపాయలు అంట దాని మీద మార్కుపోయి ఎనిమిది వందలు తీసుకున్నాడు సో కంటి అడిగాడు అవునండి ఎయిట్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ అయినా సార్ అది ఏదైనా కానీ దీనికి ఇక్కడ బ్రావర్నమెంట్ ఇంప్లిమెంటేషన్ ఏంటంటే ట్వంటీ ఎయిట్ నుంచి ఫైవ్ చేసేసిన తర్వాత ఆటోమేటిక్ ఎంఆర్పి ప్రైస్ కూడా తగ్గించుకోవాలి కాకపోతే ఈ సౌల్ ఆఫియ సెంట్రల్ గవర్నమెంట్ ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకే ఆ ఎంఆర్పీని కదిలించే బట్ వాలంటరీ డిస్క్లోజర్ సార్ చెప్పినట్టు వాలంటరీ డిస్క్లోజర్ మీ అసోసియేషన్ అందరూ చేసుకుంటే ఆ ప్రైస్ కి యూనిఫార్మిటీ ప్రైస్ వస్తుంది కదా అలాగే సార్ ఇప్పుడు నేను వంద రూపాయలు నేను బై చేశాను సార్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గవర్నమెంట్ ఆట సడన్ గా థర్టీన్ పర్సెంట్ తగ్గించి ఎయిటీ ఫైవ్ ఎయిటీ సెవెన్ రూపీస్ కొంతమంది నాకు బై చేసినా మాకు నైన్టీ ఫైవ్ పర్సెంట్ రూపీస్ పడుతుంది ఎయిట్ రూపీస్ ఏడిషన్ వస్తుంది కదా సార్ అప్పుడు లాస్ అయిపోతుందా సార్

సార్ చిన్న వ్యాపారస్తులు అంటే చిన్న వ్యాపారస్తుడు ఎంత వరకు చిన్న వ్యాపారస్తుడు ఆ చిన్న వ్యాపారస్తుడి దగ్గర ఎంత స్టాక్ ఉంటది ఆయన టర్న్ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ రావాల్సిందే నార్మల్ లోకి రావాల్సిందే సో ఎంఆర్పీ విషయమే వస్తే ఏంటంటే ఎంత రేట్ అయితే తగ్గిందో ఆ రేటు తగ్గడానికి వాలంటరీ డిస్క్లోజ్ ఎంఆర్పీ వేసుకోండి అది

అదే సార్ ఇప్పుడు దాదాపుగా ట్వంటీ టూ నుంచి అంటే దాదాపు రెండు రోజుల నుంచి జిఎస్టీ రెగ్యులర్ గా ఉండే వాళ్ళ ఆ ఇంప్లిమెంటేషన్ అయితే జరుగుతుంది నిన్నటి నుంచి జరుగుతుంది టూ జరగ ట్వంటీ త్రీ నుంచి కూడా ఒక ఆ సాఫ్ట్వేర్ లోనే దాన్ని మైనస్ చేసి ఉన్నాము సెర్చ్ ఉన్నారు కానీ జిఎస్టి ఆ కాంపోజిట్ లైసెన్స్ ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఎక్కువ మంది అంటే టర్న్ అవర్ మీరు ఎక్కువంటిగా ఇప్పుడు రిఫార్మ్ వచ్చింది కాబట్టి చెప్పండి నార్మల్ డాక్టర్ చెప్పండి రెండోది మీరు కూడా కంపెనీస్ తో మాట్లాడి సపోజ్ కంపెనీ దగ్గర నుంచి కదా డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి కదా వచ్చేది క్రెడిట్ నోట్ తీసుకోండి ఆ రేట్ తగ్గేందు వల్ల యాక్చువల్ గా వాళ్ళకి కూడా కంపెనీ నుంచి క్రెడిట్ నోట్ రాలేదు అంటే వాళ్ళ దగ్గర కూడా కోట కాకుండా సార్ ఇప్పుడు ఇప్పటికే కోట కోట్ల సరిపోతుంది అప్పుడు వాళ్ళు